అన్ని భగవంతుడు చూస్తాడు. అన్ని అన్ని తప్పులు లెక్కేస్తారు.
అది ఎందుకు ఊరికి ఇట్లా మాట్లాడు, ముందర మాట్లాడు.
అట్లా కాదు సార్, ఇది
నువ్వెవరా?
వెనక
అదే కదా,
దీని వెనక అతను దీనికి ఎట్లా రెండు ఫ్లాట్లు.
ఇవి రెండు ప్లాట్స్ డాక్యుమెంట్ ఉంది సార్, నేను చెప్తాను.
ఏ ఇది కోర్టు కాదురా, డాక్యుమెంట్ దాన్ని కోర్టు పోయినా కదా కోర్టులో తెలుసుకో, రస్తా ఆడేదో కోర్టులో తెలుసుకో.
ఆ తర్వాత చూద్దాంలే. కానీ
సర్లేండి,
నువ్వు నా సైట్లోకి ఎందుకు దిగినావు చెప్పు. నా సైట్లో దిగి మన్ను తీయాల్సిన అవసరం ఏముంది?
సరే నేను ఎత్తి
నువ్వు కోర్టులో ఛార్జ్ షీట్ వేసినారు, మున్సిపాలిటీ వేసింది అంటున్నావు, అన్న తెలుసుకోపో, పోయి అన్న తెలుసుకోపో చూద్దాం.
సరేనా? ఓలే
అని నా దాంట్లో దిగి నువ్వు మట్టి తోలాల్సిన పని ఏమి? ఎందుకు ట్రెస్ పాస్ అయినావు? అంత దౌర్జన్యమా? ఫలాని వాళ్ళ సైట్ అని తెలుసు, నా సైట్ అని తెలిసి హైకోర్టులో వేసినావు, నా సైట్లో దిగి నువ్వు ఆక్రమించడానికి వచ్చావా?
సర్లే, అయినందుకులేనా ఇప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ పదహైదు అడుగులు రస్తా ఉంది ఇవతల మరి నార్తున.
అది ఏమన్నా కోర్టు డిసైడ్ అవుతుంది, హైకోర్టులో ఉంది మ్యాటరు, ఎందుకు మాట్లాడాలా? హైకోర్టులో ఉంది మ్యాటరు,
సరే, నీ డాక్యుమెంట్స్ అన్నీ ఏమున్నాయి అన్నీ ఒకసారి చూద్దాం తర్వాత.
హైకోర్టులో ఉంది మ్యాటరు,
హైకోర్టులో వేసినట్టు ఏమైతే ఉన్నాయో అన్నీ చూద్దాం.
హైకోర్టులో ఉంది మ్యాటరు.
సార్, ఇప్పుడు కొలత వేసుకోమని చెప్పండి. ఇప్పుడు వాళ్ళ సైట్ ఉంది, గుండు మొత్తం రాసినారు.
యో నేను హైకోర్టులో తెగను, నువ్వే పోయినావు హైకోర్టుకు. హైకోర్టులో డెసిషన్ వచ్చేంత వరకు దీని మీద ఏం చే మాట్లాడాను నేను, సబ్జుడిస్ ఇది మాట్లాడాను. హైకోర్టులో రిట్ వేసినాం పేపర్ పేపర్లు ఏంద్రా ఏంద్రా
సరే, నీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇయ్యి ఒకసారి చూస్తాం తర్వాత.
అవును సార్, ఇది ఎట్లా సార్? ఇప్పుడు నేను తీసేస్తాను లేండి, వాళ్ళ మట్టి వాళ్ళ దాంట్లో నేను పెట్టను అవసరం లేదు, నేను తీసేస్తాను. నా నా ప్లేస్లో నేను ఉంటాను. ఒకవేళ వాళ్ళు కొలత వేసుకుంటామంటే ఎప్పుడైనా వేసుకోమని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
అదే సార్, ఈ సైట్ అడగకుండా ఈ ఊళ్ళో పోయి వాకిలు పెట్టినాడనే అది.
ఇది లాలం రమేష్, లాలం మాధవి, తాతిరెడ్డి లక్ష్మీ, తులసిరెడ్డి.
ఎవరు?
హైకోర్టులో writ two zero seven double nine, రెండు రిట్లు వేసినాడు. హైకోర్టులో రిట్టు ఉండగా నువ్వు నా దాంట్లోకి వచ్చి దిగి ఆక్రమణ చేసి ఇది కాదు ఆయనది కాదు ఇదే నేను మాట్లాడేది. ఎవరిని అడిగి చేసినావు? ఎవడో చెప్తే చేసినావు అంటావా? నేను ఆల్రెడీ మున్సిపాలిటీ కూడా కంప్లైంట్ చేసినాను, దాని మీద పోయినాడు. ఎంక్రోచ్ అయినారు, చదవండి చదవండి. అందరికీ నమస్కారం. ట్రిన్ హోటల్ త్రినేత్ర హోటల్ ముందర నాకు నేను స్థలం కొన్నాను. నా స్థలాన్ని ఉత్తరం దిశన వెలుగోడుకు చెందినటువంటి లాలం రమేష్, లాలం మాధవి అనే వాళ్ళు వేరే వాళ్ళతో సైట్ కొనుక్కొని నా సైట్లోకి జరిగి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డీవియేషన్స్ ఉన్నాయి, సెల్లారు ప్లస్ పెంట్ హౌస్ ఇవన్నీ డీవియేషన్స్ ఉన్నాయని చెప్పేసి నేను మున్సిపాలిటీ వారికి ఒక లెటర్ పెట్టాను. మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ నంద్యాల మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని పరిశీలించి డీవియేషన్స్ ఉన్నాయి, దీనిపైన సెల్లార్ కానీ పెంట్ హౌస్ కానీ ఇవన్నీ పర్మిషన్స్ లేవు, త్రీ ఫోర్ల వరకే పర్మిషన్ ఉంది అని చెప్పి చెప్పి పెంట్ హౌస్ సెల్లారు ఇవన్నీ కూడా పర్మిషన్ లేవు, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ కట్టినాడు అని చెప్పేసి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు నేను ఒకటి హైకోర్టులో నేను కేవేట్ పిటిషన్ వేయడం జరిగింది మా మిస్సెస్ తరఫున. వేసిన తర్వాత ఇతను రెండు హైకోర్టులో రెండు రిట్లు వేసినాడు. రిట్లు వేసి హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్న విషయం తెలుసుకొని అక్రమంగా నా సైట్లోకి చొరబడి పది ఇరవై ట్రాక్టర్లు మట్టి తోలి నా స్థలాన్ని ఆక్రమించడానికి కూడా ప్రయత్నం చేసినాడు. కావున నేను నా సైట్లో ఇటువంటి జరగకూడదు, ఇటువంటి సైట్లలో నా సైట్లోకి అక్రమంగా ప్రవేశించకూడదు అని చెప్పేసి నేను ఈరోజు నా చుట్టూ నేను బౌండరీ మాత్రం ఏర్పరచుకున్నాను. ఇటు ఎటువంటి హక్కు లేకుండా డీవియేషన్స్ ఫాలో డీవియేషన్స్తో కూడుకొని నేను ఛార్జ్షీట్ వేసినారు, నేను ఛార్జ్షీట్లో ఫైన్ కట్టుకుంటా ఇవి మాట్లాడతాడు. హైకోర్టులో కేసు వేసి హైకోర్టులో ఉన్న విషయం పెండింగ్లో ఉన్నది తెలిసి నా సైట్లోకి అక్రమంగా ప్రవేశించి నా సైట్లో మట్టి తోలినాడు. కాబట్టి నా సైట్ నుండి నేను కాపాడుకోవడానికి కోసము అవసరమైతే సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పి చెప్తున్నా. ఈ అక్రమ కట్టడాల గురించి నేను ఖచ్చితంగా సీఎం చంద్రబాబు గారికి, మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి అందరికి కూడా నేను తెలియజేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీనిపైన అర్జీ ఇస్తే కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోవాలి మున్సిపల్ అథారిటీస్ కూడా. మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో మాకు అర్థం కావడం లేదు. బైపాస్ రోడ్లు పెట్టినట్టు పెట్టినాడు. ముందర అరవై అడుగుల రోడ్డు ఉంది, అది వాడుకుంటున్నాడు. మళ్ళీ వెనక పక్కన ఎటువంటి రైట్ లేకున్నా మా మా సొంతకు మా సొంతంగా వదులుకునేటువంటి రస్తా దీంట్లో అతను అక్రమంగా ప్రవేశించి మళ్ళీ నా స్థలానికి నా సైట్లోకి ప్రవేశించి తెలిసి హైకోర్టులో నా మీద రిట్ వేసి అన్ని తెలిసి కూడా మళ్ళీ నా దాంట్లోకి దిగి మట్టి తోలుతాడు. కేవలం నా స్థలాన్ని ఆక్రమించుకోవాలా, అపార్ట్మెంట్ కట్టాలనే ఉద్దేశంతోనే దీంట్లోకి చూడడం జరిగింది. కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.